ఏలూరు గాంధీనగర్కు చెందిన జ్ఞానేశ్వర్ అనే బాలికకు లివర్ సంబంధిత వ్యాధితో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. ప్రస్తుతం ఆ బాలిక చెన్నై ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. బాలికకు లివర్ మార్పిడి కోసం లక్షలాది రూపాయల అవసరం కానుంది. ఈ నేపథ్యంలో బాలిక కుటుంబ సభ్యులు ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న తరుణంలో ఏలూరులోని ఎన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలిక కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా చైర్మన్ నారా వెంకట నరసింహమూర్తి, జనసేన పార్టీ నాయకుడు నారా శేషు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జ్ఞానేశ్వర్ లివర్ మార్పిడి కోసం 88,616 రూపాయల ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. సుజుకి షోరూమ్, హోటల్ ఎన్ సిబ్బంది, తన బంధువులు, స్నేహితులు కూడా ఆర్థిక సహాయం అందిస్తున్నారని చెప్పారు. బాలిక లివర్ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తయి మళ్లీ అందరిలాగా తిరగాలని వారు ఆకాంక్షించారు.
లివర్ ఇచ్చి ఆ అమ్మాయికి వైద్యం జరుగుతోంది. చెన్నైలో ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. దానికి గాను మా ఎన్ ఫౌండేషను మరియు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీ నుండి నేను 50,000 నా వంతుగా సహాయం చేయడం జరుగుతుంది. అలాగే నా స్నేహితులు మరియు మా కృష్ణా సుజుకి మరియు ఎన్ హోటల్ సిబ్బంది సహాయం చేయడం జరిగింది. అలాగే నా స్నేహితులు మరియు జనసేన సభ్యులందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పాప ఆపరేషన్ సక్సెస్ అయ్యి మనందరితో పాటు తిరగాలని కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
సంస్థకి, అలాగే శ్రీకృష్ణ సుజుకి సంస్థకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందువల్లంటే ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి డొనేషన్ ఇవ్వడానికే చూశారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని కదా, అసలు మేము అడగకపోయినా సరే వాళ్ళంతట వాళ్ళే అందరూ పిలిచి చాలామంది డొనేషన్స్ ఇచ్చారు. Thank you, thank you so much. పాప మళ్ళీ వస్తుంది, మనం అందరూ ఇలాగే హ్యాపీగా ఒకసారి మళ్ళీ ఇక్కడే చిన్న కిటీ పార్టీ చేసుకుందాం. నా స్టూడెంట్ అండి, నా స్వర్ణ నృత్యాలయంలో డాన్స్ నేర్చుకుంటుంది 2 ఇయర్స్ నుంచి. నా స్టూడెంట్ తను. రేపు సర్జరీ ప్లాన్ చేస్తున్నారండి. రేపు సర్జరీ సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ధర్మభేరిలో ఈ సాయంత్రం మనందరం ఒక నోబుల్ కాజ్ కోసం అసెంబ్లీ అయ్యాం. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసిన నారా శేషు గారిని అభినందిస్తూ, మరి ముఖ్యంగా ఈ చిన్నారి పాప ఎం జ్ఞానేశ్వరి ఇంత చిన్న వయసులోనే దేవుడు ఆమెకి అంత దీర్ఘకాలిక రోగాన్ని ఇచ్చినా కానీ ఎంతో మానవతా దృక్పథంతో ఎంతోమంది సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇది మనందరం ఎంతో అభినందించవలసిన విషయం. ఈ సాయంత్రం ఎన్ ఫౌండేషన్ తరఫున శ్రీ నారాశేషు గారు ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఒక ఇచ్చిన పిలుపు మేరకు ఎంతోమంది ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ విధంగా ఈ ఎన్ ఫౌండేషన్ మరియు జనసేన పార్టీ తరఫున శ్రీ నారాశేషు గారు ఈ చిన్నారి ఆరోగ్యం చికిత్స కోసం ఒక 50,000 తన వంతుగా విరాళాన్ని అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన దార్శనికతకి, మానవతకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను అందరినీ. ఇక్కడ వచ్చిన విరాళం కంటే ఈ ధర్మవీర్ ప్రాంగణంలో మరీ ముఖ్యంగా ఎన్నో ధార్మిక కార్యక్రమాలు జరిగినాయి. ఇక్కడ ముక్కోటి దేవతలు ఆ కార్యక్రమంలో నడయాడారు. కాబట్టి ఈ విరాళాలతో పాటు ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు కూడా ఈ చిన్నారికి ఉంటాయని ఆశిస్తూ ఆ చిన్నారి తన వైద్యాన్ని రెస్పాండ్ అయ్యి, ఆ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి రెస్పాండ్ అయ్యి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ ఆ భగవంతుని ధన్యవాదాలు. అదేవిధంగా.